తెలుగుదేశం పేపర్లో వేసుకోండి. ఏబిఎన్ మాదే కదా.
శంభో శంకర హర ఆనందకర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరోర్ధాజనానంతరోర్ధ ఆగమనం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణస్కారం ప్రదక్షిణం యాని కాని పాపాని.
మన ఎమ్మెల్యే శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు పుట్టినరోజు సందర్భంగా మన అడపా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన మారంపల్లి గ్రామంలో ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు అభిషేకం నిర్వహించి అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించామండి. కానీ దీనికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి అడపా ప్రసాద్ గారికి, అలాగే కూటమి నాయకులకి, జనసేన నాయకులు మన రామశెట్టి సత్యనారాయణ గారికి, శివ గారికి, మన మణికంఠ గారికి, ప్రస ప్రసన్న గారికి, సారికి వెంకట్రావు గారికి, అలాగే తెలుగుదేశం నాయకులు మన మిద్యా కనకారావు గారికి, వర్మ గారికి, అలాగే గ్రామ పెద్ద- పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నియోజకవర్గ ఆపద్ బాంధవులు, మన ప్రియతమ నాయకులు, జనసేన బాహుబలి గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి జన్మదినం సందర్భంగా మరి ఈ రోజున మారంపల్లి గ్రామంలో అట్టహాసంగా ఏదైతే రాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయంలో అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగ్, కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేయడం నిజంగా అభినందనీయం. ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని ముందుండి మరి జనసేన కార్యక్రమాన్ని ముందుండి నడిపించేటటువంటి మా సూర్యనారాయణ గారికి, అదేవిధంగా మా గణేష్ గారికి, ప్రసన్నకి, మణికి, మొత్తం అందరికీ కూడా జనసేన టీం అందరికీ కూడా, సత్తులు గారికి, వీళ్ళందరూ కూడా ఒక ఒక యూనిటీగా ఉండి నిజంగా పెద్దల సహకారం మరి కనకారావు గారు కానీ వర్మ గారు కానీ వీళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఏ కార్యక్రమాన్ని ఘన విజయం సాధించే విధంగా మంచి కార్యక్రమాన్ని రూపకల్పన చేయడంలో మా నియోజకవర్గంలోనే మరి మారంపల్లి జన సైనికులు ముందు వరుసలో ఉంటారు. మరి ఆయన గతంలో మరి ఏదైతే ఈ ఈ గ్రామానికి ఇచ్చిన హామీ ప్రకారం మరి ఆ రోడ్డుని కనుక దశాబ్దాలుగా దశాబ్దాలు కాదు శతాబ్దాలుగానే మరి ఆయన కూడా ఎవరు ఏ ఎమ్మెల్యే ఏ శాసనసభ్యులు చేయలేని పని ఆయన చేస్తారని మేమందరం కూడా ప్రగాఢంగా మరి విశ్వసిస్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామానికి ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఉంటే మరి ఆయన ప్రత్యేకంగా వీళ్ళందరినీ నాయకులందరినీ కూడా ఒక యూనిటీగా మొత్తం అందరినీ అంటే కూటమి నాయకులుగా అన్ని అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా మీరందరూ కూడా ఎమ్మెల్యే గారిని చేస్తే మీకు ఏ విధంగా ఆయన సహాయపడగలరో ఒక రోడ్ల విషయంలో కానీ డ్రైన్ల విషయంలో కానీ మరి సంక్షేమంలో కూడా ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కూడా మరి ప్రత్యేక శ్రద్ధగా ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అత్యధికంగా మన నియోజకవర్గానికి సుమారు నాలుగు కోట్ల రూపాయలని మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు మరి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇది గతంలో మేము ఇంటి దగ్గరే పార్టీ ఆఫీస్ నుంచే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి నేరుగా అందజేసే కార్యక్రమాన్ని కూడా మన గౌరవ శాసనసభ్యులు మరి చేపట్టడం జరుగుతుంది. త్వరలోనే.
వెనకుంటే వెనక్కే ఉంటారండి. ఇప్పుడు కూడా పడుతుంది కదా. మిరపలో మా కూడా ఉంటాయండి. అది.